నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము నిన్న కర్మవలయము, విపాక వలయం గురించి చెప్పుకున్నాం. ఈరోజు నాలుగు విధాల కర్మలు. శాస్త్రాలలో నాలుగు రకాల కర్మలు వర్ణింపబడినాయి. అవి దృష్టధర్మ వేదనీయము, అంటే ఈ జన్మలోనే అనుభవింపబడేది. ఉపపద్య వేదనీయము అంటే తర్వాతి జన్మలో అనుభవింపబడేది. అపరాపర్య వేదనీయము అంటే ఆ తర్వాత వచ్చే జన్మలలో అనుభవింపబడేది. అహోసి కర్మం. వానిలో ఒక జవన వీధిలోని 7 చిత్తాలలోనూ కల కుశల చేతన లేదా అకుశల చేతనయే దృష్టధర్మ వేదనీయ కర్మము. ఒక జవన వీధిలో 7 చిత్తాలు అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ఆ విషయంలో. ఆ 7 చిత్తాల్లో గల కుశల లేదా అకుశల చిత్తన, అకుశల చేతన, కుశల లేదా అకుశల చేతనని దృష్టధర్మ వేదనీయ కర్మము. ఇది ఇదే ఆత్మభవన్లో అంటే ఇదే శరీరంలో విపాకాన్ని అంటే ఫలితాన్ని ఇస్తుంది. అలా కాక కర్మ జరిగింది కానీ కర్మ విపాకం కలగలేదు. కర్మ చేయబడ్డది కానీ దాని ఫలము రాలేదు. కర్మ విపాకము కలుగదు. ఇలా కాక కర్మ జరిగింది కానీ కర్మ విపాకం కాలేదు, కర్మ విపాకము కలగలేదు, కర్మ విపాకం లేదు. ఇలా 3 కాలాలలో విపాకం లేని కర్మ అహోసి కర్మ. ఒక జవన వీధిలో 7 చిత్తాలలోనూ గల కుశల చేతన లేదా అకుశల చేతనయే దృష్టధర్మ వేదనీయ కర్మ. ఇది ఇదే జన్మలో ఫలితాన్ని ఇస్తుంది. అలా కాక ఒకటిసారి నాలుగవది చెప్పిండే మరి ఇక్కడ అహోసి కర్మ నాలుగవది కదా.
అవును.
సరే చెప్పుకుంటూ పోదాం. అలా కాక కర్మ జరిగింది కానీ కర్మ విపాకం కాలేదు, కర్మ విపాకం కలుగదు, కర్మ విపాకం లేదు. ఇలా మూడు కాలాలలోనూ భూత భవిష్య వర్తమాన కాలాల్లో అన్నమాట విపాకం లేని కర్మ అహోసి కర్మ. అంటే కర్మ జరిగింది కానీ దానికి ఫలము లేదు.
ఫలితం.
అటువంటి కర్మను ఏమంటారు? అహోసి కర్మ అని అంటారు. ఈ జన్మలోనే అనుభవింపబడే కర్మనేమంటారు? దృష్టధర్మ వేదనీయ కర్మ అని.
వేదన.
అర్థసిద్ధిని కలిగించే సప్తమ జవనచేతన ఉపపద్య వేదనీయ కర్మ అనబడుతుంది. అది జన్మల వరుసలో రాబోయే ఆత్మభావంలో విపాకాన్ని ఇస్తుంది. ఈ ఉపపద్య వేదనీయ కర్మ అనేటువంటిది తర్వాతి జన్మలో
ఫలితాన్ని ఇస్తుంది.
ఫలితాన్ని ఇస్తుంది, తర్వాతి జన్మలో విపాకాన్ని ఇస్తుంది. ఆ విధంగా ఒకవేళ చేయలేకపోతే అది నశిస్తుంది. ఈ రకం కర్మ. రెండింటి మధ్యలోని 5 జవన చేతనలు అపరాపర్య వేదనీయ కర్మ అనబడతాయి. అవి భవిష్యత్తులో ఎప్పుడు అవకాశం దొరికినా ఫలితాన్ని ఇస్తాయి. సంసార చక్రం ఉన్నంత వరకు ఇటువంటి కర్మ అహోసి కర్మ కాదు. ఏది? ఈ అపరాపర్య వేదనీయ కర్మ అంటే అది ఎప్పటికైనా అనుభవించక తప్పదు అని సంసార చక్రంలో ఉన్నంత వరకు ఎప్పుడైనా దాని ఫలము రావచ్చు.
తప్పదు.
ఈ విధంగా ఈ 4 కర్మలు, ఒకటి దృష్టధర్మ వేదనీయ కర్మ, దృష్టధర్మ ఈ జన్మలోనే అనుభవింపబడే కర్మ, ఉపపద్య వేదనీయం అంటే తర్వాతి జన్మలో అనుభవింపబడేది, అపరాపర్య వేదనీయం అంటే ఆ తర్వాత ఎప్పుడైనా వచ్చే జన్మలలో, ఈ సంసార చక్రంలో ఎప్పుడైనా ఏ జన్మలోనైనా అది అనుభవానికి రావచ్చు, ఫలాన్ని ఇవ్వకుండా మాత్రం ఉండదు.
రావాలి.
తర్వాత ఫలాన్ని ఇవ్వని కర్మ అహోసి కర్మ. రెండవ కర్మ ఎప్పుడైనా ఒకవేళ అది అహోసి కర్మ కావడానికి అవకాశం ఉన్నది, అంటే ఫలము లేకుండా పోవడానికి అవకాశం ఉన్నది దానికి.
అవును.
ఇవి నాలుగు విధాల కర్మలు. ఇతర నాలుగు విధాల కర్మలు బరువైనవి, విపులమైనవి, యథా ఆసన్నాలు, అభ్యస్తాలు. ఇవి మరో నాలుగు రకము కర్మలు. కుశలము, అకుశలము, బరువైన లేదా తేలికైన ఇటువంటి కర్మలలో మాతృహత్య మొదలైన బరువైన కర్మలు లేదా మహద్గత కర్మలు మొదట ఫలితాన్ని ఇస్తాయి. ఇటువంటి కర్మల్లో బరువైన కర్మలు ఏమిటివి? తల్లిని చంపడము, తండ్రిని చంపడము, గురువును చంపడము, బుద్ధుని రక్తాన్ని తీయటము, ఇట్లాంటి కర్మలు బరువైన కర్మలు. అవి మొదట ఫలితాన్ని ఇస్తాయి. అట్లే విపుల కర్మలలో ఎక్కువగా చేసిన కర్మలు అంటే మంచి లేక చెడు కర్మలు మొదటగా ఫలితాన్ని ఇస్తాయి. మంచి ఎక్కువ చేస్తాడు లేదా చెడు ఎక్కువ చేస్తాడు అనుకో, ఆ కర్మలు మొదట ఫలాన్ని ఇస్తాయి విపుల కర్మల్లో. మరణకాలంలో స్మరణకు వచ్చినవి అంటే చేసిన మంచి చెడు యథా ఆసన్న కర్మలు అనబడతాయి. మరణకాలంలో గుర్తుకు వచ్చిన పుణ్య లేదా పాపకర్మలు యథా ఆసన్న కర్మలు. అలా గుర్తుకు వచ్చినవే మొదట ఫలితాన్ని ఇస్తాయి. ఈ మూడు కాకుండా మరల మరల అభ్యాసమైన కర్మ చేయబడినది కనుక కర్మ అనబడుతుంది, కటత్త కర్మ అనబడుతుంది. అంటే చేయబడిన కర్మ అని. కతత్త కర్మ అంటే ఏమిటి?
చేయబడిన
చేయబడిన కర్మ అనబడుతుంది. పై మూడు లేనప్పుడు ఇది ప్రతిసంధిని కలిగిస్తుంది. మొదటి మూడు లేనప్పుడు ఇది ప్రతిసంధిని కలిగిస్తుంది.
కలిగి
ఇంకో విధమైన నాలుగు రకాల కర్మలు జనక, సహాయక, ఉపపీడక, ఉపఘాతక కర్మలు. ఇవి ఇతర చతుర్విధ కర్మలు. వీనిలో జనకం కుశలము కావచ్చును, అకుశలము కావచ్చును. అది ప్రతిసంధిలోను ప్రవృత్తి కాలంలోను, అంటే ప్రతిసంధి అనేది తెలుసు కదా, ఏమిటి?
మరణించడానికి జన్మించడానికి.
ఆ మధ్య ఆ ప్రతిసంధి విజ్ఞాన కాలం, అది ప్రతిసంధిలోనూ లేదా జీవిత కాలంలోనూ కలుగుతూ రూప లేదా అరూప విపాక స్కంధాలను ఉత్పత్తి చేస్తుంది. రూప లేదా అరూప స్కంధాలను అంటే ఆ స్కంధాల్లో ఫలాన్ని ఇచ్చేటువంటి దాన్ని ఏర్పాటు కలిగిస్తుంది అని.
అరూప.
రూప లేదా అరూప లోకాల్లో విపాకాన్ని కలిగిస్తుంది.
సహాయక కర్మ విపాకాన్ని కలిగింపజాలదు. కానీ ఇతర కర్మలతో ఇవ్వబడిన ప్రతిసంధితో విపాకం ఉత్పన్నమైనప్పుడు కలిగే సుఖదుఖాలకు ఆలంబనాన్ని ఇస్తుంది. సహాయక కర్మ స్వయంగా విపాకాన్ని కలిగించదు. కానీ ఇతర కర్మలతో వచ్చినటువంటి ఆ ప్రతిసంధితో దాని ఫలం ఉత్పన్నమైనప్పుడు అప్పుడు కలిగే సుఖదుఖాలకు ఇది ఆధారంగా ఉంటుంది, ఆలంబనాన్ని ఇస్తుంది అని. ఇట్లే ఇది చాలా కాలం వరకు పనిచేస్తుంది. ఇక ఉపపీడక కర్మ ఇతర కర్మల ద్వారా ఏర్పడిన ప్రతిసంధి నుండి విపాకం కలిగినప్పుడు ఉత్పన్నమయ్యే సుఖదుఖాలను పీడిస్తుంది, బాధిస్తుంది. ఈ ఉపపీడక కర్మ అంటేనే పీడించేది అని అర్థం.
అవును.
అది ఇతర కర్మల ద్వారా ఏర్పడిన ఆ ప్రతిసంధి అంటే ఆ జన్మ, దాని ద్వారా విపాకం కలిగినప్పుడు, ఆ జన్మ ద్వారా విపాకం కలిగినప్పుడు కలిగే సుఖదుఖాలను పీడిస్తుంది, బాధిస్తుంది. చాలా రోజుల వరకు వాటిని పనిచేయనీయదు, వాటిని ఎక్కువ రోజులు ఉండనివ్వదు అని. ఉపఘాతక కర్మ స్వయంగా కుశలము అకుశలము అవుతూ కూడా ఇతర దుర్బల కర్మను ధ్వంసం చేసి తన విపాకానికి అవకాశము తీసుకుంటుంది. ఈ ఉపఘాతక కర్మ స్వయంగా అది కుశలము కావచ్చు, అకుశలము కూడా కావచ్చు.
అకుశలం.
కానీ దుర్బలంగా ఉన్న ఇతర కర్మను అది ధ్వంసం చేసి తాను ఫలించడానికి అవకాశాన్ని తీసుకుంటుంది.
అవును.
ఇటువంటి కర్మ అవకాశాన్ని పొందినప్పుడు అది ఉత్పన్నమైనట్టుగా తలంచబడుతుంది. అది అంటే ఈ ఉపఘాతక కర్మ. ఈ విధంగా ఈ 12 కర్మల కర్మాంతర లేదా విపాకాంతరాలు బుద్ధుల కర్మ విజ్ఞానంలోనే ఉన్నది ఉన్నట్టుగా ప్రకటితమవుతాయి. శ్రావకులకు ఇవి ప్రత్యక్షం కావటం అసాధారణంగానే తలంచబడుతుంది. అంటే వీటికి సంబంధించిన జ్ఞానము బుద్ధులకే ఉంటుంది అని. శిష్యులకు ఇవి ఈ జ్ఞానం కలగటము అరుదు, అసాధారణము అని చెప్తున్నాడు. కానీ విపశ్యనా సాధక భిక్షువుకు కర్మాంతర విపాకాంతరంలో ఎంతో కొంత ప్రకటితము కావచ్చును. విపశ్యనా సాధక భిక్షువుకు ఎంతో కొంత ప్రకటితం కావచ్చును.
మొత్తము తెలియటం మాత్రం అసంభవం. అందువలన మేము ఈ కర్మ విశేషాన్ని సంక్షిప్తంగా సూచించడం సరిపోతుందని అనుకున్నాము. ఈ విధంగా ఈ 12 రకాల కర్మలను కర్మవలయంలో చేర్చి ఆ యోగి కర్మవలయ విపాక వలయాల మొత్తం క్షణాల ద్వారా నామరూపాల కారణాన్ని గ్రహిస్తాడు. ఇంతకు ఈ కర్మల వల్లనే కదా నామరూపాలు ఏర్పడటం, అవి వాటి కారణాన్ని ఆ విధంగా గ్రహిస్తాడు అని.
అవును.
ఆ సాధకుడు కర్మవర్త విపాకవర్త విధానంతో కారణాల నుండి నామరూపాలు కలగటాన్ని చూసి ఇప్పుడు ఉన్నట్లుగానే గతంలో కూడా కర్మవర్తను విపాకవర్తను అనుసరించియే కారణము నుండి కలిగి ఉంటుందని, లేదా భవిష్యత్తులో కూడా కర్మవర్త విపాకవర్తాలను అనుసరించియే కలుగుతుందని, ఈ విధంగా కర్మ, కర్మ విపాక, కర్మవర్త, విపాకవర్త, కర్మ సంతతి, విపాక సంతతి, క్రియ, క్రియా ఫలితము కలుగుతాయని తెలుసుకుంటాడు. ఇప్పుడు ఎట్లనో ఇప్పుడు జరిగిన దాన్ని బట్టి గతంలో ఇదే విధానంలో జరిగి ఉంటుంది అని తెలుసుకుంటాడు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా జరుగుతుంది అని తెలుసుకుంటాడు. కర్మ నుండి ఫలితం కనిపిస్తూ ఉన్నది. విపాకము కర్మ నుండి కలిగింది. కర్మ లేకపోతే ఫలితం ఉండదు కదా, అందువల్ల కర్మ నుంచి ఫలము కనిపిస్తూ ఉన్నది. ఇంకా కర్మ కారణంగానే పునర్భవము కలుగుతుంది. ఇదే పరంపరతో ఈ సంసారము ప్రవృత్తమవుతూ ఉంది అని చూస్తాడు. ఇదే కర్మఫల ఈ పరంపరతో ఈ సంసార చక్రము కొనసాగుతూ ఉంటుంది అని ఇలా సమీక్షించే ఆ సాధకునకు పూర్వాంతము మొదలైన వాటి పట్ల, అంటే ఈ పుట్టక ముందు పూర్వాంతం, చచ్చిన తర్వాత అపరాంతం, పూర్వాంతం మొదలైన వాటి పట్ల నేనుంటినా అనే మొదలైన 16 రకాల సందేహాలు తొలగిపోతాయి. అతనికి భవము, యోని, గతి, స్థితి, నివాసం అనే అన్నింటిలో హేతుఫల సంబంధ కారణం వలన కలుగుతున్న కేవల నామరూపాలుగానే కనిపిస్తాయి. అది ఏ విధంగా కలిగినా కూడా ఇవన్నీ నామరూపాలుగానే కనిపిస్తాయి. ఏ విధంగా కనిపిస్తాయి?
నాకు
నామరూపాలుగా కనిపిస్తాయి.
అతడు కారణానికి వేరుగా ఇతర ఏ కర్తను చూడడు. కారణానికి వేరుగా ఏ కర్తను చూడడు.
దేని
అంటే ఇక్కడ కారణం అంటే ఏంటిది? కర్మనే కారణం. అది కాకుండా ఈశ్వరుడు ఇంకా ఇతర ఏ కర్మను చూడడు. ఎవరు ఇదంతా దేని మీద ఆధారపడి నడుస్తుందంటే కర్మ మీదనే ఆధారపడి నడుస్తున్నది అని. అతడు విపాకానికి వేరుగా విపాక భోక్తను చూడడు. కానీ అతడు కారణం ఉన్నప్పుడు కర్తను, విపాకం కలిగినప్పుడు భోక్తను చూస్తాడు. కారణం ఉన్నప్పుడు కర్తను అంటే ఆయా సమయాల్లో చూస్తాడు, శాశ్వతంగా కాదు. విపాకం కలిగినప్పుడు ఈ అనుభవిస్తాడు అనేదాన్ని తెలుసుకుంటాడు. విపాకం కలిగినప్పుడు ఫలం ఎవరికి కలిగింది? దాన్ని అనుభవించేవాడు ఉండాలి కదా.
అనుభవించ
ఆ వాడు ఎవడు? వాడు కూడా నామమే, వాడు కూడా నామరూపాల్ని కలిగిన వాడే, నామరూపాలకు అతీతమైన వాడు కాదు.
నా
లోకంలో పండితులు కేవలము వ్యవహారాలను జరపడానికే ఇలా అంటారు అని ప్రజ్ఞతో చక్కగా తెలుసుకుంటాడు. ఈ కర్త భోక్త అనేటువంటిది కేవలం లోక వ్యవహారం కోసమే తప్ప పరమార్థంలో ఏమీ లేవు, ఉన్నదంతా నామరూపాలే అని.
లేదు.
అందువలన పూర్వాచార్యులు ఈ సమగ్ర ప్రకరణాన్ని గాథా పద్ధతిలో ఈ విధంగా చెప్పినారు. కర్మకు కర్త లేడు, ఫలితాన్ని అనుభవించేవాడు లేడు. శుద్ధ ధర్మమే ఇక్కడ పనిచేస్తుంది. ఈ జ్ఞానమే సమ్యక్ దృష్టి. ఇది పరమార్థ దృష్టి. వ్యవహార దృష్టిలో కర్త ఉన్నాడు, కానీ కర్తకు శాశ్వతత్వము అనేది లేదు, మార్పు లేకుండా ఉండటం అనేది లేదు.
అవును.
ఆ కర్త కూడా
మార్పు చెందుతుంది.
కారణం వల్ల ఏర్పడ్డవాడే, కారణం లేకుండా స్థిరంగా శాశ్వతంగా ఉండేవాడు కాడు.
కాదు.
కారణం లేకుండా కలిగినవాడు కాడు, శాశ్వతంగా ఉండేవాడు కాదు. కేవలము శుద్ధ ధర్మమే అంటే సంస్కారమే ఇక్కడ పనిచేస్తుంది. ఈ జ్ఞానమే సమ్యక్ దృష్టి. ఈ విధంగా సహేతుక కర్మము విపాకము కలిగినప్పుడు విత్తనము వృక్షంలాగా ఆది యొక్క మూలము తెలియబడజాలదు. ఈ విధంగా హేతువుతో కూడిన కర్మము, తర్వాత ఆ కర్మకు విపాకము ఫలము కలిగినప్పుడు ఏది ముందు అనేది తెలియదు. చెట్టు ముందా విత్తు ముందా అనేది తెలియనట్లే ఇది కూడా తెలియదు అని. భవిష్యత్తులో కూడా సంసారంలోకి రాకపోకలు ఆగిపోవు. ఈ సత్యాన్ని తెలుసుకోకుండా అన్యమతావలంబుల బుద్ధి పరాధీనమై ఉంటుంది. భవిష్యత్తులో కూడా సంసారంలోకి రాకపోకలు ఆగిపోవు. అంటే ఎవరికి? నిర్వాణం పొందని వాళ్ళకి రాకపోకలు ఉంటూనే ఉంటాయి. వీరు అంటే ఆ అన్య మతావలంబులు సత్వుని అస్తిత్వాన్ని అంగీకరించి, అంటే ఈ ప్రాణి శాశ్వతుడు లేదా ఆత్మ శాశ్వతం అనే దృష్టిని అంగీకరించి శాశ్వత దృష్టిని, లేకపోతే మరణంతో అంతా అయిపోతుంది అనే ఉచ్ఛేద దృష్టిని అవలంబించి అంగీకరించి ఈ పరస్పర విరోధులైన 62 మిథ్యా దృష్టుల వలలో చిక్కుకుంటారు. ఈ 62 మిథ్యా దృష్టుల గురించి దీఘనికాయలో బ్రహ్మజాల సూత్రంలో చెప్పబడ్డది. వారు ఆ మిథ్యాదృష్టుల వలలో బంధింపబడి తృష్ణా ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంటారు. ఈ బలమైన ప్రవాహంలో బడి కొట్టుకొని పోతూ వారు దుఃఖాల నుండి ముక్తిని పొందజాలరు. కానీ బుద్ధుని శ్రావకుడైన, శ్రావకుడు అంటే శిష్యుడు, భిక్షువు కింద చెప్పబడిన విధంగా దీనిని తెలుసుకొని గంభీరము నిపుణము అయిన ఈ శూన్య ప్రత్యయ జ్ఞానాన్ని పొందుతాడు. ఇక్కడికి ఈరోజు చాలు.